Hello, hi, welcome to my channel. ఈరోజు అయితే నేను MEESHO నుంచి చాలా ఐటమ్స్ అయితే ఆర్డర్ చేసా. అవన్నీ మీకు చూపిద్దాం అని అనుకుంటున్నా. ఎస్, నేనైతే ఇన్ని ప్రొడక్ట్స్ ఆర్డర్ చేసిన MEESHOలో నుంచి. అండ్ ఇవన్నీ మీకు రివీల్ చేసి చూపిస్తా. నేను ఇది MEESHOలో వెల్వెట్ క్లాత్ ఆర్డర్ చేసా. అది ఎలా వచ్చిందో చూద్దాం. వావ్, అసలు వెల్వెట్ అంటేనే చాలా స్మూత్ ఉంటుంది. బట్ అది MEESHOలో ఎలా వస్తుందో చూద్దాం. దీని రేటింగ్ కూడా ఎలా ఉంటుందో చెప్తా. ఎస్, చాలా బాగుంది, స్మూత్ ఉంది వెల్వెట్. చిన్న చిన్న బూటీ వర్క్ వచ్చి బాగా వచ్చింది వర్క్ ఇది. 1 మీటర్ క్లాత్ ఇది, మంచిగా వచ్చింది. ఇది నేను కాంబో ఆఫర్లో తీసుకున్నా. కాంబో ఆఫర్లో నేను ఒకటి red and maroon and black order చేసుకున్నా. ఇవి రెండు మీటర్ మీటర్ క్లాత్ ఇవి. ఎస్, క్వాలిటీ అయితే 10కి 10 ఇవ్వచ్చు, అంత బాగుంది. ఇది కూడా సేమ్ ప్యాటర్న్, చిన్న చిన్న బూటీస్ వచ్చి వచ్చింది, బాగుంది. Nice nice work. And దీని ప్రైస్ ఇవన్నీ నేను ఇక్కడ పైన మెన్షన్ చేస్తా చూడండి. స్మూత్ బాగుంది. చిన్నపిల్లలకి ఇలాంటి ఫ్రాక్స్ నైస్. 2 వచ్చినాయి కాంబో ఆఫర్లో. ఎస్, ఈ 2 అయితే అయిపోయింది కదా. నెక్స్ట్, ఎస్, నేను సీజర్ ఎక్కడ పెట్టాను? వావ్. నెక్స్ట్ ఇది ఒక ప్లాజో ప్యాంట్. ఇది నేను 284 రూపీస్కి తీసుకున్నా. వీటి లింక్స్ అనేది పైన డిస్క్రిప్షన్లో ఇస్తా చూడండి. వావ్, నైస్. ఇది కాటన్ కాదు, ఇది ఒక క్రేప్ క్లాత్. వావ్, చాలా బాగుంది. సేమ్ స్కర్ట్ మోడల్ ఉంది ఇది. ఇలా కట్ వచ్చింది ఇక్కడ. వేసుకుంటే చాలా కంఫర్ట్ అండ్ కన్వీనియంట్గా ఉంటుంది ఇది. అంత బాగుంది, స్మూత్ ఉంది. క్రేప్, స్మూత్ క్రేప్ ఇది. నైస్, 10కి 10 ఇవ్వచ్చు, అంత బాగుంది ఇది. మంచి కంఫర్ట్ ఫీల్ని ఇస్తుంది ఇది వేసుకుంటే, బాగుంది. Nice worth. And next చూద్దాం, నెక్స్ట్ ఏంటి. సేమ్ అలానే ఇంకో ప్లాజో కూడా తీసుకున్నా నేను. ఇవి టీ షర్ట్స్ మీదకి అయితే చాలా బాగుంటుంది. ఇదైతే ప్యూర్ కాటన్లా అనిపిస్తుంది. ఇది ఇంతకు ముందుది క్రేప్ కదా, బట్ ఇదైతే ప్యూర్ కాటన్ అబ్బా. ఇది నైస్, చాలా బాగుంది ఇది. నాకు క్రేప్ వద్దు కాటనే కావాలి అనుకున్న వాళ్ళైతే ఇదైతే వాళ్ళకి చాలా కంఫర్ట్గా ఉంటుంది. కొందరికి క్రేప్ నచ్చదు కదా, ఓన్లీ కంఫర్ట్ దేంట్లో ఉంటుంది అంటే కాటన్లోనే ఉంటుంది వాళ్ళకి. సో ఇది చాలా బాగుంది. అసలు MEESHO ఎంత మంచి ప్రోడక్ట్స్ ఇస్తుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నైస్, ఇది కూడా 10కి 10 ఇవ్వచ్చు, అంత బాగుంది. నైస్, ప్యూర్ కాటన్ ఇది. ఓకే, ఈ 3 ప్రొడక్ట్స్ అయితే నాకు చాలా బాగా నచ్చినాయి. అండ్ నేను ఒక హ్యాండ్ బ్యాగ్ కూడా తీసుకున్నా. వావ్, నైస్, మంచిగా ఉంది ఇది కూడా. ఇది కాటన్ క్లాత్, ఇది కూడా పైన క్లాత్తో వచ్చింది, ఇది లెదర్ కాదు, ఇది కాటన్. అండ్ దీనికైతే పైన ఒక 1 జిప్ ఇచ్చారు. అండ్ లోపల 2 కంపార్ట్మెంట్స్ ఉన్నాయి చూడండి. ఇలా 2 జిప్స్ అయితే ఇచ్చారు లోపల, ఒకటి చిన్న పాకెట్కి అండ్ ఇంకోటి పెద్ద జిప్. ఇలా అండ్ ఇది పైన పట్టుకుని అయితే లెదర్ బాగుంది. Wow nice. నాకైతే చాలా బాగా నచ్చింది హ్యాండ్ బ్యాగ్. దీనికి కూడా 10కి 10 ఇవ్వచ్చు, అంత బాగుంది ఇది కూడా. అవి ఏంటి అసలు ఈరోజు ఏది బాగాలేదు అనేటట్టే లేదు, అసలు అన్నీ బాగున్నాయి. నాకైతే అన్నీ నచ్చినాయి ఈరోజు. నైస్. అసలు ఇవన్నీ చాలా తక్కువ ప్రైస్కే తీసుకున్నా నేను. చూస్తే చాలా కాస్ట్లీ ఐటమ్స్ లాగా అనిపిస్తున్నాయి. అండ్ నేను ఒక ఇయర్ రింగ్స్ది సెట్ కూడా తీసుకున్నా, అది కూడా కాంబోలో తీసుకున్నా. Wait, I show you. Wow, butterfly బాగుంది కదా. ఎస్, నాకు కూడా నచ్చింది. ఇప్పుడు నేను ఇవి వేసుకున్నవి పెట్టుకున్నవి కూడా MEESHOలోనే తీసుకున్నా. ఇవి కూడా చాలా బాగున్నాయి. దీని లింక్ కూడా నేను పైన ఇస్తా చూడండి. అండ్ ఇంకోటి, ఎస్, ఇవి రెండు తీసుకున్నా నేను. ఇవి కూడా చాలా బాగున్నాయి ఇవి. ఎస్, అండ్ ఇంకా కొన్ని స్పూన్స్ నేను ఆర్డర్ చేసుకున్నా. Wow, straw. Wow, golden spoons బాగున్నాయి. ఇవైతే 4 వచ్చినాయి ఈ స్పూన్స్, 4 వచ్చినాయి. అండ్ ఒకటి ఇది వచ్చింది. అండ్ ఇది 4 స్ట్రా. అండ్ ఇప్పుడు తీస్తుంది ఏంటంటే నాకు కూడా తెలియదు అది ఏంటో. నేనైతే చాలా ఆర్డర్స్ పెట్టా ఈసారి. వావ్, మౌల్డ్స్. ఇవి చాక్లెట్ మౌల్డ్స్. ఇవి మనం దీంట్లో మంచిగా హోమ్ మేడ్ చాక్లెట్స్ ప్రిపేర్ చేసుకొని దీంట్లో పెట్టుకొని కొద్దిసేపు ఒక 1 అవర్ అలా బయట ఉంచితే ఈ మౌల్డ్స్లలో డిఫరెంట్ షేప్స్, మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్, లాలీపాప్, ఫ్లవర్, అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ ఉన్నాయి ఇక్కడైతే. 15 షేప్స్ అయితే వచ్చినాయి దీంట్లో.
వావ్! ఇదేమో ఒక లేస్. ఇది కూడా నేను చాలా చీప్ ప్రైస్కే తీసుకున్నా. మనం బయట షాప్స్లో ఇలాంటి లేస్ని వెతికితే చాలా ప్రైస్ చెప్తారు బయట. నేనైతే మిర్రర్ వర్క్ వచ్చింది తీసుకున్నా. వావ్! మిర్రర్ వర్క్ చాలా బాగుంది. నైస్. ఇది నేను ఏదైనా డ్రెస్కి పేరప్ చేసి చూపిస్తాను మీకు దీని వర్క్ ఎలా ఉంటుంది. అండ్ ఇది డ్రెస్కి స్టిచ్ చేసినాక ఎలా ఉంటుందో మీకు ఒక డ్రెస్కి నేను వేసి చూపిస్తా. నైస్. ఇది కూడా 10కి 10 ఇవ్వచ్చు, అంత బాగుంది. ఇది ఎన్ని మీటర్స్ అనేది నేను కంప్లీట్గా చూసి చెప్తాను మీకు డిస్క్రిప్షన్. అండ్ నేనైతే ఒక శారీ తీసుకున్నా. ఇది కూడా నేను చాలా చీప్ ప్రైస్కే తీసుకున్నా, బట్ చాలా వర్త్ అనిపించింది. ఇది నేను మొన్న రీసెంట్ వీడియోస్లో ఇది నేనైతే కట్టుకున్నా మొన్న టెంపుల్కి వెళ్ళినప్పుడు. చాలా లైట్ వెయిట్గా ఉండే ఈ శారీ. అండ్ ఇట్లా చిన్నగా బార్డర్ వచ్చి, చిన్న బార్డర్ వచ్చి ఇది వెల్వెట్ వర్క్ వచ్చింది. నాకైతే ఈ శారీ చాలా లైట్ వెయిట్గా మంచిగా వచ్చింది, బాగుంది ఈ శారీ అయితే నాకు నచ్చింది. ఇలా టూ సైడ్స్ ఇచ్చారు. ఇది కొంగు సైడ్ వచ్చింది ఇట్లా. శారీ చిన్నగా ఉంది అనే ప్రాబ్లం లేదు, మంచిగా పెద్దగా వచ్చింది. అండ్ దీని బ్లౌజ్ కూడా నేను ఆల్రెడీ స్టిచ్ చేయించుకున్నా. ఇలా ఓన్లీ హ్యాండ్స్కి మాత్రమే వర్క్ వచ్చింది. నేనైతే ఇలా స్టిచ్ చేయించుకున్నా.